హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. ఇవాళ నేను సింపుల్గా chepalapulusu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా అందులో వేసి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు రుచికి తగినంత సాల్ట్, రుచికి తగినంత కారం, పసుపు వేసి ఇలా అనుకోవాలి. చెంచాతో కాకుండా మనం గిన్నెతో ఉంటే ఇలా కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం అందులోనే కొద్దిగా చింతపులుసు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు అందులోనే కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసి కలుపుకోవాలి. అంతే, మన ఫిష్ పులుసు రెడీ అయిపోయినట్టే అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching, keep supporting.